బెయిల్ వచ్చినాక ఆ పేపర్లు ఈ సంతకాలని అన్న అయిపోయి కవితక్క జైలు బయట అడుగు పెట్టే వరకు రాత్రి ఎనిమిది దాటింది నిన్న. గా రాత్రి ఏమత్తం అనుకున్నారో ఏందో గాని ఢిల్లీలోనే ఉన్నారు అందరికందరు కుటుంబం అంతా. ఇక ఇవాళ పగటిల్లి బయలెల్లి మాపడదాన హైదరాబాద్కి వచ్చింది. ఇక కవితక్క ముచ్చట్ల నిన్న ఢిల్లీలో ఏం జరిగిందో చూసినట్టే ఇవాళ హైదరాబాద్లో దిగినాక ఏమేమైందో అనేది పురాగా చూసిరా పోరి.
ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం.
కేసీఆర్ బిడ్డను తప్పు చెయ్యనే చెయ్యలేదు, చెయ్యకూడా అని చెప్పుకుంటేనే గోస పుచ్చుకున్నోళ్లకు మిత్తితోటి సహా తిరిగిత్తా అని వార్నింగ్ ఇచ్చింది పువ్వు పార్టీ పెద్ద లీడర్లకు. ఇక బెయిలు నిన్ననే వచ్చినా గానీ హైదరాబాద్కైతే ఇయ్యాలొచ్చింది కవితక్క. దిగుడు దిగుడుతోనే భారీ మెజార్టీతోటి ఎలక్షన్ల గెలిచిందా ఏంది అనేటట్టచ్చిండ్రు మంది. శంషాబాద్ విమానాశ్రయం మొత్తం కారు పాటలతోటే నిండిపోయింది. అక్క ఎక్కిన కారంతా గులాబీ రెక్కలతోటి మునిగిపోయింది. కారు ఒక్క అడుగు కూడా ముందుకు కదలనీయకుండా జై కవితక్క జై తెలంగాణ అని నినాదాలతోటి మారు మోగిచ్చిండ్రు ఎయిర్పోర్టుల కారు పాటోళ్ళు. ఎయిర్పోర్టులకెంచి కవితక్క రానికి ఓ తొవ్వనే ఇడిచిపెట్టిండ్రు పోలీసోళ్ళు. ఐదున్నర నెలల తర్వాత హైదరాబాద్కు వచ్చింది కవితక్క అని పెద్ద ర్యాలీ తీసుకుంటా ఇంటికి తీసుకుపోయిండ్రు అక్కను. ఇక కేసీఆర్ సార్ను రేపు ఫామ్ హౌస్కు పోయి కలుతుందట కవితక్క. ఇవాళ హైదరాబాదులోనే ఉంటదట. ఇన్నొద్దుల సంధి కవితక్క జైలున్నా కూడా ఏనాడు ఢిల్లీకి పోలే కేసీఆర్ సారు. ఇంటికాడ ఉండే అన్ని అరుసుకుంటా అంతా నడిపించిండు. ఇక గిప్పుడు నిమ్మలమైండు కావచ్చు సారు. కానీ గిప్పుడు కవితక్క జైలుకెంచి బయటకు వచ్చుడుతోటి వెయ్యనుగుల బలమచ్చినట్టయింది కారు పార్టోళ్లకు. ఇక మరి చూడాలే కారు పార్టీ గిప్పుడు ఇంకెంత జోరు చూపిత్తదో.
న్యాయం ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం. అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద గెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను.